శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిధున రాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. చివరిలో కందాయ ఫలాలు కూడా.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao astro and remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో మిధున రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ మిధున రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా మృగశిర 2, 3, 4 పాదాల వారు, అలాగే ఆరుద్ర 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే పునర్వసు 1, 2, 3 పాదాల వారు జన్మించి వస్తారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. కా, కి, కు, ఖం, జ్ఞ, ఛ, కే, కో, హ అనే అక్షరాలతో వీరి ఈ రాశిలో జన్మించిన వారి యొక్క పేర్లు ప్రారంభమై ఉంటాయి. ఈ అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభించబడితే వారు ఈ మిథున రాశి చెందిన వారు ఉంటారని చెప్పవచ్చు. వీరికి ఆదాయం 5, వ్యయం కూడా 5 ఉంది. రాజపూజ్యం 3, అవమానం 6. అనగా ఈ సంవత్సరం వీరికి ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం అవమానాలు కూడా సంఘంలో గౌరవం తక్కువగా ఉన్నప్పటికీ అపకీర్తి ఉంటుంది కాబట్టి కొంత వీరు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ముఖ్యంగా ఈ మీనరాశి వారికి జ్ఞానకారకుడు, అలాగే ధనకారకుడు, కుటుంబ కారకుడు, సంతానకారకుడు అయిన శుభగ్రహమైన గురు భగవానుడు వ్యయస్థానమందు స్థితి ఇతను లోహమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరం అంతా 9వ స్థానం భాగ్యస్థానం నందు సువర్ణమూర్తిగాను, అలాగే రాహుకేతులు ఈ సంవత్సరం ఆరంభం నుండి సంవత్సరం చివరి వరకు ఈ సంవత్సరం అంతా కూడా దశమ ఈ మీనరాశికి దశమ మీనరాశి అయిన దశమ స్థానంలో రాహు, చతుర్థ స్థానమైన కన్యారాశిలో కేతు తామ్రమూర్తులుగా సంచరిస్తుంటారు ఈ సంవత్సరం అంతా కూడా. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశివారు ముఖ్యంగా ఏ స్థానంలో గురు సంచారం వల్ల శుభగ్రహము శుభకార్యాల మీద ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేయిస్తారు. గృహంలో శుభకార్యాలు, వివాహ శుభకార్యాలు కానీ, సంతానం యొక్క విద్యా విషయంలో కానీ, గృహ నిర్మాణాల విషయంలో కానీ, ఏదైనా ధర్మ సంస్థలకు దానాలు ఇవ్వడంలో కానీ ఖర్చు చేస్తుంటారు ఈ సంవత్సరం అంతా కూడా. ఇతరుల వలన కొంత అవమానాలు పొందాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది వీరికి.
వీరు ఎక్కువగా వీరి కూడా కొంత జ్ఞాన సంపార్జన కొరకై ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారు. వీరు ముఖ్యంగా శాంతిని కోరుకుంటుంటారు. ఆధ్యాత్మికతకు, ఏకాంతతకు, ప్రశాంతత కొరకై వెంపర్లాడుతుంటారు. సంఘంలో గౌరవాన్ని పొందుతారు. కానీ కొంత వీరికి అవమానాలు ఎదుర్కొనే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇదే ఏ స్థానంలో ధనాధిపతి సంచారం చేత వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ అంతా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ కానీ, ఫారిన్ అంటే దూర ప్రాంతాల్లో ఉండే ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు చేయడం విషయంలో కానీ చేస్తే వీరికి మంచి లాభాలు వస్తాయి. వీరికి ఈ సంవత్సరం భాగ్యంలో శని స్థితి చేత, చతుర్థంలో కేతు సంచారము ఉండడం చేత, కర్మస్థానంలో రాహు సంచారం చేత చేసే వృత్తిలో వారికి ఏదో సంపాదించాలనే తహతహ, అలాగే ఉన్న ఇంటిని విడిచిపెట్టాలనే కోరిక, అలాగే భాగ్యస్థానంలో శని సంచారం వల్ల విదేశాల్లో స్థిరపడాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో చికాకులు, గొడవలు, అధికారుల చేత ఒత్తిళ్లు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో వీరు అవమానాలు ఎదుర్కోవలసి వస్తుంది. అందువల్ల డబ్బును కూడా మంచినీళ్ళ ఖర్చు చేస్తుంటారు. గృహాల్లో శుభకార్యాలు కూడా నిర్వహిస్తుంటారు. మిథునరాశి వారికి గురుగ్రహము అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో వక్రించి ఏ రాశిలో సంచారం చేసే సమయంలో వీరికి టెక్నికల్గా లేదా రీసెర్చ్ చేసేవారు కానీ, పరిశోధకులు కానీ జ్ఞానాన్ని విస్తరించుకొని విస్తృతమైన విషయాలను అన్వేషించి పరిశోధనలో రాణింపు, నూతన ఆవిష్కరణలు చేస్తారు. అంటే సైంటిస్టులకు, రీసెర్చ్ చేసేవారికి మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులు అనేక కొత్త కొత్త వ్యాపారాలు చేసి ధనాన్ని, వాళ్ళ వ్యాపారాన్ని విస్తరింపజేసుకొని ధనాన్ని సంపాదిస్తారు. అలాగే రిటైల్ వ్యాపారస్తులైన కిరాణా, ఫ్యాన్సీ వ్యాపారస్తులు మంచి లాభాలే ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులకు ఈ సంవత్సరం ఉన్నత విద్యలో చదువుకోవడానికి అవకాశాలు, విదేశాల్లో చదువుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు కొంత నిరాశనే ఉంటుందని చెప్పవచ్చు. ఫైనాన్స్ సంబంధమైన సంస్థల్లో కొంత వీరికి మంచి లాభాలే ఉంటాయని చెప్పవచ్చు.
ఈ రాశివారు ముఖ్యంగా చతుర్థ స్థానంలో కేతు సంచారం, గణపతిని ఆరాధిస్తే వీరికి కొంత మంచి ఫలితాలు లభించడము, అలాగే శనీశ్వరుడు భాగ్యస్థానంలో సంచారం వల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడము, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం వీరికి కొంత శుభఫలితాలని కల్పిస్తుంది. ఈ శని భగవానుడు భాగ్యస్థానంలో సంచారం వల్ల శాస్త్రంలో చెప్పినట్టుగా ఇక్కడ అనారోగ్య సమస్యలు వస్తాయి. వివిధ రూపాల్లో కష్టాలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని అనుకోని చేయకూడని కార్యాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడి పాపకార్యాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగించే పనులు చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో ఉండే వాళ్ళు, వ్యాపారస్తులు చేయకూడదు కొన్ని సమయాల్లో అనివార్యమవుతుంది. మీరు చేస్తున్న కార్యాలు కొన్ని సఫలం కాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వృత్తి వ్యాపారస్తులకు కొంత నిరాశనే ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ శని భగవాను వల్ల ఇలాంటి అశుభ పరిణామాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత శనిగ్రహ అనుగ్రహం కొరకు మీరు ఉదయమే లేవడము, వాకింగ్ చేయడము, బీదవారికి సహాయం చేయడం వల్ల మీ మానసిక స్థితి కొంత సరైన దృక్పథంలో ఉండి మీరు తప్పులు చేయకుండా మీ జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. ఈ శని భగవాని యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల జీవితంలో ఆకస్మిక సంఘటనలు మీ అదృష్టంపై ప్రభావం చూపే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నిరాశ ఫైనాన్స్ సంస్థల యజమానులకు సామాన్య ఫలితాలే ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే భాగ్యస్థానంలో ఈ శని భగవానుడు సువర్ణమూర్తిగా సంచారం కొంత ప్రతికూల ఫలితాలను తగ్గిస్తుంది అని చెప్పవచ్చు. భూములు కొనుగోలు, అలాగే అన్ని విషయాల్లోనూ ముందంజ, ఆర్థిక పుష్టి కూడా కలుగుతుంది కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తే. మృగశిర నక్షత్రం వారికి కొంత సంఘంలో గౌరవము, కష్టించి పనిచేస్తే వారికి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వారు చేసే వృత్తిలో కానీ ఉద్యోగాలు కానీ ముందంజ వేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం వాళ్ళు శనివత్ రాహు కాబట్టి ముఖ్యంగా కర్మస్థానంలో రాహు సంచారము, భాగ్యస్థానంలో శని సంచారం చేత వీరికి బంధువర్గంతో కొంత విరోధం ఏర్పడినప్పటికీ విద్యలో విద్యార్థులకు మాత్రం విద్యలో రాణించే అవకాశాలు, విదేశీ చదువులు చదవడానికి కావాల్సిన అవకాశాలు లభించడము, విదేశాల్లో స్థిరపడడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి వీరికి. పునర్వసు నక్షత్రం వారు కూడా ఒక రకంగా చాలా వరకు శుభఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి దశమ కేంద్రంలో రాహు సంచారం చేత ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
వీరు ఎక్కువ తీర్థయాత్రలు చేసే విహారయాత్రలు ఎక్కువగా చేస్తారు ఈ సంవత్సరము. ఎవరికైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహ ప్రయత్నాల్లో సఫలీకృతం కలిగి వివాహం జరిగే కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. అలాగే పూర్వీకుల ఆస్తి విషయంలో ఇబ్బందులు తొలగి వీరికి వంశపారంగా రావాల్సిన యాన్సెస్టర్ ప్రాపర్టీ చేతికి వస్తుంది ఈ సంవత్సరం. ఎవరైతే తల్లిదండ్రులకు సంబంధించిన వ్యాపారాలు చేస్తుంటారో వారికి ఆ వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది ఈ రాహుగ్రహం వల్ల. ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో మార్పులకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా వివిధ ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ మిథున రాశి వారికి. వీరు ఈ సంవత్సరము ముఖ్యంగా ఇంకా మంచి ఫలితాలు పొందాలంటే వీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, అలాగే సాయిబాబాకు సంబంధించిన గురు చరిత్ర పారాయణం చేసుకోవడం కానీ, గురువారి నియమాలు పాటించడం కానీ, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము, అలాగే గురువారం రోజు శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల శనిదోషాలు తొలగడము అవుతుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అధిక శుభఫలితాలను ఇస్తాయి వీరికి. ఇక చతుర్థంలో కేతు ఉన్నాడు కాబట్టి ప్రతి బుధవారం పెరగతో విఘ్నేశ్వరుడిని కనుక ఆరాధిస్తే మీకు విఘ్నాలు, మీరు చేసే పనిలో విఘ్నాలు రాకుండా ఉంటాయి. అలాగే సంకష్ట చతుర్థిని కూడా పాటించడం మంచిది. చతుర్థంలో ఈ సంవత్సరం అంతా కూడా కేతుగ్రహ సంచారం ఉంది కాబట్టి ఈ రకంగా మీరు ఈ సంవత్సరం అంతా కూడా గణపతి ఆరాధన, అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, గురు చరిత్ర పారాయణం కానీ, సాయిబాబా గుడి దర్శనం చేసుకోవడం, సాయిబాబా గుడిని మీరు అప్పుడప్పుడు వెళ్ళి శుభ్రం చేస్తుండడం వల్ల కూడా మీకు షిర్డీ సాయిబాబా అనుగ్రహం లభిస్తుంది. అలాగే భాగ్యంలో శని దోషాలు తొలగడానికి కాను మీరు దశరథ కృత స్తోత్రాన్ని పారాయణం ప్రతిరోజు చేసుకోవడము, లేదా నవగ్రహ స్తోత్రాల్లోని నీలాంజన సమాభాసం రౌద్రం యమాగ్రం ఛాయ మార్తాండ సంభృతం తం నమామి శనేశ్వరం అనే స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, ముసలి వాళ్ళని గౌరవించడము, అలాగే ఇంటి ముందు పనిచేసే లేబర్ ఎవరైనా మీకంటే తక్కువ స్థాయిలో పనిచేసే వాళ్ళని గౌరవించడము, వారికి కావాల్సిన అప్పుడప్పుడు బహుమతులు ఇవ్వడము, అలాగే ఇంట్లో పెద్దవారు ఉంటే వారికి కావాల్సిన అవసరాలను తీరుస్తుండడం, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం, ఇవన్నీ చేయడం ద్వారా మీకు శుభఫలితాలు లభిస్తాయి. అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖశాంతులు ప్రసాదించాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.